మేడం, ఇక్కడ ఏంటి జరుగుతుంది, ఏం జరుగుతుంది, మీ వర్కర్స్తో ఏం చేస్తున్నారు?
కంప్లీట్ హ్యాండ్ ఎంబ్రాయిడరీ అండి. మగ్గం వర్క్ అంటే అందరూ కూడా జనరల్గా ఇవి ఆరి వర్క్ నీడిల్స్ అని అంటారు. ఈ నీడిల్స్ తోటి మనం వర్క్ చేస్తారు జనరల్గా మగ్గం వర్క్ అంటే.
ఓకే,
కానీ మనం ఓన్లీ నీడిల్స్ తోటి వర్క్ చేపిస్తున్నాను కంప్లీట్గా మనం.
ఈ నీడిల్స్తోనేమా ఇది వర్క్ అందరూ ఆడవాళ్ళు ఇదే చేసేవాళ్ళు.
అవునండి, ఇదివరకు ఆడవాళ్ళు చేసే వర్క్సే నేను ఇప్పుడు చేపిస్తున్నా.
ఆ నీడిల్స్ తెలియదు మనకి.
మగ్గం వర్క్ అంటే జనరల్గా అందరూ ఏమనుకుంటారంటే ఓన్లీ మెడలకి, చేతులకి ఆ బోర్డర్స్, జర్దోజీ వర్క్ ఇవే అనుకుంటారు. ఇవన్నీ వెనకబడిపోయినాయి. ఎక్కడో కొంతమంది ఇదిగోండి ఇలాంటి కస్టమర్స్ ఆర్డర్ ఇచ్చి మరీ చేయించుకుంటారు అనమాట.
ఓకే ఓకే మేడం, ఇదేంటి చుట్టూ తిప్పారు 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 తిప్పారు,
అది మొత్తం అంతా థ్రెడ్ అండి కంప్లీట్గా.
ఏ వర్క్ ఇదే ఇలా లేసింది?
రోజ్ ఫ్లవర్ వర్క్ అది.
ఓకే ఓకే, ఇందాకడ చూపించారు అదొక రోజు.
అది రోజ్ not work, అది బడ్ వర్క్ అంటారు అది.
ఓకే ఓకే
అంటే చిన్ని పువ్వులు పువ్వులుగా మొగ్గల్లాగా ఉన్నట్టు, ఇది విచ్చుకున్న పువ్వులాగా అట్లాగా రౌండ్గా వచ్చినట్టుగా.
ఓకే మేడం, జనరల్గా వాళ్ళకి ఆల్రెడీ వర్క్ వచ్చు, వర్క్ వచ్చి మీ దగ్గర వచ్చి చేస్తున్నారు. కానీ మీరు ఆ చుట్టూనే తిరుగుతూనే ఉంటారు వర్క్ ఇచ్చి.
అంటే ఏది ఎలా చేయాలి ఏంటనేది నేనే చెప్తూ ఉంటాను. డిజైన్ నేనే చేస్తాను, పేపర్ నేనే తీస్తాను, మార్కింగ్ నేనే చేస్తాను. అండ్ ఏ ఫ్యాబ్రిక్ టర్న్ బట్టి కూడా దీన్ని ఫిట్టింగ్ ఎలా చేయాలి అంటే కొన్ని కొన్ని సాగుతాయి cloths, georgettes, nylon chiffons 80 grams 60 grams ఇవి సాగుతాయి అనమాట, స్ట్రెచబుల్ ఐటమ్స్.
Okay. ఓకే.
సో అట్లాంటి వాటిని నిలువుగా ఫిట్టింగ్ వేయాలా, అడ్డంగా ఫిట్టింగ్ వేయాలా. కొన్ని బ్లౌజెస్ వచ్చేటప్పటికి వర్క్ అంతా అయిపోతుంది, స్టిచ్చింగ్ అయిపోయినాక వాళ్ళు వేసుకుని తీసినాక పిగిలిపోతాయి.
ఓకే.
సో వాళ్ళు ఏమనుకుంటారంటే జనరల్గా అది పిగిలిపోయింది వర్క్ ప్రాబ్లం. నో నో అండి, అది ఫ్యాబ్రిక్ ఫాల్ట్. దాన్ని కూడా మనం ఎలా ఫిట్టింగ్ చేసి చేస్తే అది పిగలకుండా ఉంటుంది అనేది కూడా ఒక చిన్న టెక్నిక్ ఉంది అది.
ఓకే.
సో అది చూసుకుని నేను దగ్గరుండి వీళ్ళతోటి చేపిస్తాను అనమాట వర్క్ అట్లాగా.
ఓకే. కానీ చాలా జాగ్రత్తగా దగ్గరే ఉండి డిజైన్ వేసిన కాంచి ఫిట్టింగ్ కానించి చూసుకుంటానే వస్తూనే ఉండాలి. ఏ మాత్రం చిన్న తేడా వచ్చినా దాన్ని పీకి చేస్తున్నారు.
అంతే కదా మరి. ఇప్పుడు ఒక పెటల్ ఉంటుంది, మనం న్యాచురల్గా ఫ్లవర్ని చూస్తాము.
నేనేమనుకుంటున్నానంటే వీళ్ళకి ఆల్రెడీ వర్క్ వచ్చు కదా, మేడం ఫిట్టింగ్ చేసే వరకు డిజైన్ వేసే వరకు ఉండొచ్చు కదా, ఓ వాళ్ళని సాధిస్తున్నారేమో అనుకున్నా. కానీ అలా కాదు, నీ వర్క్ ఫినిషింగ్ కోసం ఆ జాగ్రత్తలు తీసుకోవాలి అని ఈరోజు బాగా తెలిసింది.
అంతే కదండి మరి. ఆ పెటల్స్ అలా ఫినిషింగ్ రావాలి, అలా లెగిసినట్టుగా ఉండాలి.
మొన్న ఒక రోజు నేను వచ్చేసరికి ఈ పుప్పిడి బయటికి లేవాలంట, ఆ లేవలేదని వీళ్ళందరినీ కూడా ఆ రోజల్లా షంటింగ్.
అవును
కాకపోతే మొత్తానికి ఆ రోజు పుప్పిడి బయటకు వచ్చింది.
అవును. ఇప్పుడు ఇది కూడా చూసారా ఫ్లవర్ లో ఎంత బాగుందో, మధ్యలో not work, flowers petals కూడా చూసారా ఇలా లెగిసినట్టుగా రావాలి, అంటే చామంతి రేకుల్లాగా ఇలా పైకి వచ్చినట్టుగా.
ఓకే. ఓకే. అవును. అవును. చాలా బాగుందండి, చాలా బాగుంది వర్క్. ఏమనుకుంటామంటే థ్రెడ్ వర్కేగా అనుకుని ఈజీగా తీసేస్తాం. ఇగో థ్రెడ్స్ చూడండి, ఇన్ని కలర్స్ ఉన్నాయి, ఏదో ఒక కలర్ యూజ్ చేసేసి కుట్టేసుకోవచ్చు కదా అనుకుంటాం.
లేదండి.
కానీ అదంత సాధ్యమైన విషయం కాదండి. చాలా కష్టపడాలి. ఏ కలర్కి ఏం మ్యాచ్ చేయాలి, ఏం మ్యాచ్ చేస్తే అసలు ఎంత డిఫరెంట్ లుక్ వస్తుంది అనేది ఒక బోటిక్ కూడా ఐడియాతో చేసేదండి. అదేదో ఒక రోజులోనో రెండు రోజులోనే నేర్చుకునేది కాదు.
అంతే Varam గారు, మీరు వస్తున్నారు కదా ఇప్పుడు, మీరు చూసే ఉండి ఉంటారు.
అలా అనుభవం ఉండాలి.
ఈ బ్లౌజ్ వచ్చేటప్పటికి 2 డేస్ నుంచి వర్క్ జరుగుతుంది. అంటే ఇది ఎంత నీట్ ఫినిషింగ్ అండ్ చేయాలి, ఆ డిజైన్ పోకూడదు, ఆ స్ట్రెచర్ రావాలి, కొంచెం కూడా మిక్స్ అవ్వకుండా పోకుండా మళ్ళీ చూసుకుని చేయాలి. పోయింది అనుకోండి మళ్ళీ తీపిచ్చి మళ్ళీ చేయాలి.
ఇవన్నీ కూడా ఓల్డ్ వర్క్లు కదా, vintage collection అంటారు.
Old works అండి, Vintage collection, కంప్లీట్గా.
Old is gold అంటారు కదా.
ఫ్యాబ్రిక్ కూడా చూసారా కస్టమర్ ఎట్లా ఇచ్చారో, ఖద్దర్ క్లాత్ ఇచ్చారు.
ఓకే.
ఖద్దర్లో మీకు కాటన్ తోటి మొత్తం లైన్స్ వీవింగ్ వచ్చింది.
ఓకే.
షెల్ఫ్ ప్యాటర్న్ ఇచ్చాడు జకాట్ ఫినిషింగ్లో.
ఏ వర్క్ చేయాలన్నా మనకి ఆ సబ్జెక్ట్ మీద అవగాహన ఉండాలండి. ఏదైనా సరే ఆ అవగాహన, అనుభవం రెండు కూడా మనని ముందుకు తీసుకెళ్తాయి. సుష్మా గారు కలెక్షన్ చూస్తుంటే నాకు నిజంగా అద్భుతమే అనిపిస్తుంది. ఆవిడ ఎంతో అనుభవంతో వాళ్ళు చేసే వర్క్ మీద కాన్సన్ట్రేషన్ పెట్టి శ్రద్ధగా చేయించి కస్టమర్స్కి ఇవ్వడం జరుగుతుంది. ఈ వర్క్ ఇలాగే అభివృద్ధి చెందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక మంచి వీడియో ద్వారా మరొకసారి కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం. మీ వరం.